మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ కమ్మ సంఘం ఆధ్వర్యంలో బహదూర్పల్లిలో సంఘం భవనంలో దివంగత నటుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం సంఘం సభ్యులు మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కమ్మ కుల సభ్యులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా అర్హులైన కమ్మ సోదరి సోదరులకు అన్ని విధాల సహాయ సహకారాలతో ప్రభుత్వ పథకాలు అందజేసేలా కృషి చేస్తామని ప్రెసిడెంట్ రవికుమార్ అన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజులలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందిన రేవంత్ రెడ్డికి సంఘ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
ప్రజలను మన్ననలు పొందుతూ ముందుకెళ్తూ ఉంది. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి వైపు పయనిస్తూ ఉంది. మరి అలాగే కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ ప్రతి కులానికి కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ మరి వారి వారి యొక్క దిగువ తరగతిలో ఉన్న పేదవారికి సహాయం చేసుకుంటూ ప్రభుత్వం ఎంత సహాయం చేసినా కూడా గ్రౌండ్ లెవెల్లో ఆ అభివృద్ధి ఫలాలు అందవు. కాబట్టి ఈ కుల సంఘాలు, ఈ కుల కార్పొరేషన్లు ఆవశ్యకత నేటి రోజుల్లో ఎంతో పెరిగింది. దాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కమ్మ సామాజిక వర్గాన్ని కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ జీవో ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కుత్బుల్లాపూర్ కమ్మ సేవా సమితి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి కమ్మవారు కానీ, వ్యవసాయ రంగంలో కానీ, ఇంజనీరింగ్ రంగంలో కానీ, డాక్టర్లుగా, యాక్టర్లుగా, స్టూడియో అధిపతులుగా, మరియు మీడియా రంగంలో కానీ, మరియు కన్స్ట్రక్షన్ రంగంలో కానీ, మరియు IT రంగంలో కానీ ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తూ ఉన్నారు. ఇదంతా నాణ్యానికి ఒకవైపు, మరొక వైపు ఈ రాష్ట్రంలో 60 కమ్మ సంఘాలు రిజిస్టర్ సంఘాలు ఉన్నాయి. ఒక 30 సంఘాలు రిజిస్టర్ కాకుండా కూడా పనులను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ గ్రౌండ్ లెవెల్లో ఈ సంఘాలు ఉన్నాయి కాబట్టి కమ్మవారిలో పేదవారు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి వచ్చే బాధలు ఏంటి అనేవి మాకే ఎక్కువ తెలుస్తాయి. ఒక స్టూడియో అధిపతి దగ్గరికి వెళ్ళి ఒక పేదవాడు ఒక 10th క్లాస్లో ఫీజు కట్టాలని తలుపు తట్టలేడు, గేటు తట్టలేడు. అలానే ఒక ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి ఒక పేద కమ్మ సోదరి నాకు ఈ ఫీజు లేదు, ఫీజు వల్ల నా ఎడ్యుకేషను ఆగిపోయిందని ఆ తలుపు తట్టలేరు, వాళ్ళు తలుపు తీయలేరు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఈ సంఘాలు దగ్గరికి ఈజీగా రాగలవు, వారి ప్రాబ్లమ్స్ మేము ఈజీగా వినగలం, వారికి ఇన్నాళ్ళు కూడా మేము ఇదోదిగంగా చేతనైనంత వారికి సహాయం చేస్తూ ఉన్నాం. కానీ ఈ సహాయం సరిపోదు. ఎందుకంటే కమ్మవారిలో చాలా మంది పేదవారు ఉన్నారు. చాలా మంది బయట ప్రపంచానికి కమ్మవారంటే ఉన్నవారు అని ఒక అనుకుంటారు.
కానీ గ్రౌండ్ లెవెల్లో మేము ఉన్నాం కాబట్టి మాకు ప్రస్ఫుటంగా తెలుస్తుంది. మరి వీరికి ఎంతో సహాయం చేసి ఇప్పుడు అన్ని వర్గాలకు ప్రభుత్వం సహాయం చేస్తుంది, ఇంకా కూడా ఆ వర్గాలకు చేయాలి. అలానే కమ్మసాగ సామాజిక వర్గానికి కూడా చేయవలసి ఉంది. మేము ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. చివరికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ గవర్నమెంట్ మా బాధలను విని మరి నిర్ణయం తీసుకోవటం, జీవో జారీ చేయటం జరిగింది. మరి వారికి మా సంఘం తరపున, మా సామాజిక వర్గం తరపున ఎన్నో రకాలుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దాని పురస్కరించుకుని.